నమస్తే, కిరణ్ టీవీకి స్వాగతం. నేను దిలీప్. ఈరోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కిరణ్ తుమ్మల గారు. కిరణ్ గారు నమస్తే అండి.
నమస్తే దిలీప్ గారు, బాగున్నారా?
బాగున్నారా? బాగున్నాను సార్. మీరు?
బాగున్నాను, బాగున్నాను. చెప్పండి సార్.
ఆంధ్ర రాష్ట్రంలో హాట్ టాపిక్ ఏం నడుస్తుందంటే అరెస్టుల పర్వం నడుస్తుంది. సో బీసీ వర్గానికి చెందిన మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు అని మాజీ మంత్రి జోగి రమేష్ గారు అంటున్నారు. లడ్డు వివాదాన్ని పక్కదోవ పట్టించే క్రమంలో కొంతమంది ఇలా చేస్తున్నారని కొన్ని వ్యక్తులు మాట్లాడుతున్నారు. అసలు కొంతమంది ఏమంటున్నారంటే అసలైన వాళ్ళు కాముగా ఉంటున్నారు, మిగతా వాళ్ళని బలీకా బకరా చేస్తున్నారు అంటున్నారు. అసలు ఆంధ్ర రాష్ట్రంలో ఏం జరుగుతుందో, ముఖ్యంగా వైసీపీ పార్టీలో ఏం జరుగుతుందో, అసలు ఇప్పుడు ఈ జరిగే పరిణామాలు మనం ఎలా చూడొచ్చు, అసలు ఏంటి ఏమైందంటారు?
అంబటి రాంబాబు ఒక పోస్టర్ దగ్గరికి వెళ్ళి పోస్టర్ తీసేయండి అని చెప్పే దగ్గర నుంచి ఒక ఆపరేషన్ స్టార్ట్ అయింది. ఆపరేషన్ అంబటి, అంబటి లాగా స్టార్ట్ అయింది ఒకటి.
ఆపరేషన్ అంబటి
డైవర్షన్ పాలిటిక్స్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి? ఎక్కడి నుంచి? సిబిఐ నుంచి రిపోర్ట్స్ వచ్చిన దగ్గర నుంచి అన్ని మీడియా సంస్థల్లో అడ్డంగా దొరికిపోయిన వైసీపీ ఒక్కరోజు మాత్రం కొవ్వులు లేవని సాక్షి మీడియాలో, సాక్షి పత్రికల్లో ఎడతెరిపి లేకుండా న్యూస్ చేసుకున్నారు, వాళ్ళు ఏదో సాధించేసినట్లు.
న్యూస్ వేసుకున్నాం.
కానీ నెక్స్ట్ రోజే సీన్ రివర్స్ అయింది, మొత్తం ఆంధ్రదేశానికి అర్థమైపోయింది. అసలు సప్లై చేసింది టీడీపీకి నెయ్యే కాదు, మొత్తం కల్తీ నెయ్యి, కెమికల్స్తో.
టీటీడీ.
లాస్ట్కు ఎంత పచ్చి నిజమంటే బాత్రూములకు క్లీన్ చేసే కెమికల్స్ ద్వారా కూడా దాంట్లో కలిశాయి అని చెప్పారు. అంత పచ్చిగా సిబిఐ నోటీస్ ఇచ్చిన తర్వాత అన్ని మీడియా సంస్థల్లో అన్ని మొత్తం గవర్నమెంట్ సిబిఐ ఇచ్చిన రిపోర్ట్ కదా అది, ఎవరు మనం సృష్టించింది కాదు కదా, వెబ్సైట్లో కూడా ఉన్నాయి అవి.
అవును అవును.
ఇంత అడ్డంగా దొరికిపోయిన వైసీపీ వెంటనే డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి. ఏం చేయాలి? బకరా కావాలి. మరి ఇప్పుడు దాన్ని డైవర్షన్ చేయడానికి వాళ్ళ పెద్దిరెడ్డి ఎందుకు రాలేదు, మిథున్ రెడ్డి ఎందుకు రాలేదు, వైవి సుబ్బారెడ్డి ఎందుకు రాలేదు, సజ్జల ఎందుకు రాలేదు, ఇంతమంది ఉన్నారు వీళ్ళు ఎందుకు రాలేదు? అంబటి రాంబాబు, జోగి రమేష్, విడదల రజని, పేర్ని నాని వీళ్ళు అరెస్ట్ కావడానికి, వీళ్ళు చంద్రబాబు నాయుడుని తిట్టడానికి, తిట్టించుకున్న తర్వాత కేసులు పెట్టించుకొని జైల్లో పోవడానికి వీళ్ళు కావాలా? పదవులు అనుభవించడానికి, పెద్ద పెద్ద రాజభోగాలు అనుభవించడానికి వాళ్ళు కావాలి. ఈయనేమో బెంగళూరుకి 3 రోజులు అక్కడ ఉండి వచ్చి ఒక రోజు వచ్చి మీటింగ్ పెట్టి ఈయన వెళ్ళిపోయి రెచ్చగొట్టి వెళ్ళిపోతాడు. ఎవరిని ఎవరు ఇష్యూ? జోగి రమేష్ చాలా అమాయకంగా బలహీన వర్గాలపైన కేసులు పెడుతున్నారు, లోకేష్ అని వార్నింగ్లు ఇస్తున్నాడు. అంటే నీ పార్ట్ టైం మంత్రి పదవుల కోసం నీ కులాన్ని కూడా తాకట్టు పెడుతున్నారు వీళ్ళు మీడియా ముందుకు వచ్చి.
అవునండి.
అర్థమైంది? ఎవరు బీసీలకు ప్రాధాన్యత ఇస్తున్నారు, ఎవరు ఎస్సీలకు ప్రాధాన్యత ఇస్తున్నారు, ఏ పార్టీలో ఏ సామాజిక వర్గానికి ఎంత ప్రాధాన్యత ఉందనేది ప్రజలకు తెలుసు. ఏ పార్టీ దాని ఏ వర్గాలను పైకి తీసుకొచ్చింది ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి తెలుసు. కానీ ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి ఎన్ని నేర్చుకోవాలి, అభివృద్ధి నేర్చుకోవాలి. ఆయన కొన్ని పాలిటిక్స్ చేసినాడు వారసత్వంగా, ఆయన అన్ని కన్నింగ్ నేర్చుకున్నాడు. కులాల మధ్యలో మతాల మధ్యలో చిచ్చు పెట్టడం, డైవర్షన్ పాలిటిక్స్ అంటే కులాల మధ్యలో చూస్తున్నారు. ఇప్పుడు అంబటి రాంబాబు పెడితే ఆ సామాజిక వర్గం వాళ్ళు వాళ్ళని రెచ్చగొడుతున్నాడు.
జోగి రమేష్ పైన ఆ సామాజిక వర్గాన్ని రెచ్చగొడుతున్నారు. నీ సామాజిక వర్గం వాళ్ళు కూడా వచ్చి చెప్పాలి కదా, ఎంత ఎన్ని అసలు వాళ్ళ ఇంట్లో వాళ్ళ లేడీస్ కూడా రాంబాబు అన్న మాటలు వినిపిస్తే ఇంట్లో కూడా భోజనం కూడా పెట్టరు, ఇంట్లో కూడా రానిరు, అలాంటి మాటలు మాట్లాడాడు.
అవును.
అసలు అంబటి రాంబాబు దాని గురించి, పోలవరం గురించి నాకే అర్థం కాలేదు, మీకేం అర్థమవుతుంది అన్నోడు.
అవును.
ఇప్పుడు అది ఓపెనింగ్ స్టేజ్కి వచ్చింది, 2029కి అంతా ఓపెనింగ్ అయిపోతుంది.
అవును. ఓపెన్ అయిపోతుంది.
ఆ రోజు అంబటి రాంబాబు గతంలో ఏం మాట్లాడాడు తెలీదా? ఈరోజు నేను అలా మాట్లాడవలసింది కాదు, అంబటి ఏమన్నా చిన్నపిల్లడా, నేను అలా మాట్లాడవలసింది కాదేమో అంటే నువ్వు ఒక ముఖ్యమంత్రిని అమ్మను నాన్నను తిట్టి పచ్చిగా అంటే సిగ్గుగా బజార్లో తాగి గంజాయి తాగు వాళ్ళు కూడా అలా మాట్లాడడానికి ఇష్టపడరు.
నిస్సిగ్గుగా.
అలాంటి మాటలు మాట్లాడి సింపుల్గా నేను మాట్లాడాల్సింది అని ప్లస్ మా సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తున్నారు అనడం, జగన్ వేసిన పాచికల్లో వ్యూహంలో ఇరుక్కుంటున్నారని తెలీదా జోగి రమేష్ వాళ్ళకి? అంటే పదవుల కోసం ఇది చేస్తున్నారా, దేనికోసం వాళ్ళ సామాజిక వర్గాన్ని వాడుకుంటున్నారు?
అవును.
వైఎస్ జగన్ వాళ్ళ ఉన్నారు కదా, మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి, కరుణాకర్ రెడ్డి, వీళ్ళందరూ అఫీషియల్ మాటలు అంటే తిరుమల పెద్ద పెద్ద విషయాలు మాట్లాడడానికి వాళ్ళు వస్తారు, లేకి పనులు లేకి భాష మాట్లాడడానికి వీళ్ళు వస్తారా?
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి. అవును. వీళ్ళు.
అంటే ప్రజలు వైసీపీలో కూడా నాయకులు అబ్జర్వ్ చేయండి మీరు. అంటే మీరు అన్ని సామాజిక వర్గాలు వైసీపీలో ఉన్నారు, ఎవరిని ఎలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాడుకుంటున్నారో మీ గుండెలపైన చేసుకొని ఆలోచించుకోండి ఎట్లా వాడుకుంటున్నారు. ఇప్పుడు వచ్చి మీరు అరెస్ట్ అవుతున్నాం మేము, అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం, సామాజిక మా బలహీన వర్గాల్ని అరెస్ట్ చేస్తున్నారు, టార్గెట్ చేస్తున్నారు అని చెప్తున్నావే, నీకు ఆ మాత్రం తెలియకుండా ఉందా?
మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, వీళ్ళు తప్పు చేసే క్రమంలో ఆలోచించారు, కానీ దొరికిపోయిన తర్వాత కులం కాడో మతం కాడో ఉపయోగిస్తున్నారు వీళ్ళు. ఎవరైనా సరే జనాలు అంత పిచ్చోళ్ళు అనుకుంటున్నారా అసలు?
సార్? మొత్తం వాంటెడ్లీ స్కెచ్ చేసుకొని చేసేదానికి కార్డు కాదు సార్, వాళ్ళు ఆల్రెడీ చేయాల్సింది ఇట్లా చేయాలి, ఇట్లా మేము మీడియా ముందర మాట్లాడాలని ఒక స్కెచ్ ఉంది వాళ్ళకి. చూసే వాళ్ళకి ప్రజలకు ఏం తెలుసు, అయ్యో మా సామాజిక వర్గాన్ని అరెస్ట్ చేస్తున్నారని ఫీల్ అవుతారు. దాని వెనకలు ఏం జరిగింది పరిణామం, ఏ సామాజిక వర్గం ఏం మాట్లాడుతుంటే ఎవరిని అరెస్ట్ చేస్తున్నారో తెలుసుకోవాలి కదా ప్రజలు. చాలామందికి మీడియా చూస్తే మీడియాలో ఏం చెప్తే అదే కరెక్ట్ అనుకునే ప్రజలు ఇంకా ఉన్నారు. కానీ వీళ్ళ ఈ వైసీపీలో సోకాళ్ళు ఇంత స్కెచ్ చేసి ఏ సామాజిక వర్గం పావుల్లాగా వాడుకుంటున్నారు, సామాజిక వర్గాలతో, కులాలతో, మతాలతో ఎంత గేమ్ ఆడుతున్నారు, చెస్ గేమ్ లాగా. వీళ్ళు మిథున్ రెడ్డి వీళ్ళందరూ ఏమయ్యారు, సజ్జల మాట్లాడాలి కదా, వాళ్ళేమో మంచి పదవులు మంచి వాళ్ళ లాంగ్వేజు మాట్లాడి వెళ్ళిపోతారు వాళ్ళ స్టైల్లో, అవినీతి మేమే బాగా చేశామని. వీళ్ళు వచ్చేందుకు చంద్రబాబు నాయుడిని బూతులు తిట్టాలి, పవన్ కళ్యాణ్ని బూతులు తిట్టాలి, లోకేష్ని బూతులు తిట్టాలి, బూతులు తిట్టి వాళ్ళే జైలుకి వెళ్ళాలి. వాళ్ళకు వచ్చే 2 సంవత్సరాలు పార్ట్ టైం మంత్రి పదవుల కోసం వాళ్ళకు బిస్కెట్లు చాక్లెట్ లాగా ఆశ చూపించి జగన్మోహన్ రెడ్డి అంబటి రాంబాబుని కానీ, జోగి రమేష్ని కానీ, పేర్ని నానిని కానీ, విడదల రజనీని కానీ వీళ్ళందరినీ వాడుకుంటున్నాడు.
విడదల రజనీ గారు.
ఇది తెలియదు అనుకుంటున్నాడు, కానీ ఈరోజు మీడియాలో అన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఇంకా ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏదైతే 11 సీట్లకు వెళ్ళాడో ఆ 11లో ఒకటి మాయమవుతుంది, ఒకటే ఉంటుంది, ఆ ఒకటే వస్తే కూడా ఎక్కువ అనే రోజుకి తెచ్చుకుంటాడు.
చీ అనిపించుకునే రోజు వరకు తెచ్చుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. పాలిటిక్స్ రోజు రోజుకు ప్రజల్లో నీకు 11 ఎందుకు వచ్చాయని ఒక్కసారి ఏ రోజైనా ఒక మీటింగ్ పెట్టుకొని వైసీపీ కార్యక్రమాల్లో పాల్గొన్నారా? 11 ఎందుకు వచ్చాయని? మాకు అసలు వాళ్ళు మాకు 11 కాదు, ఈవీఎంలో మోసం జరిగి మేము ఇట్లా వచ్చి అదే దాంట్లో తప్ప అసలు మమ్మల్ని ప్రజలు ఎందుకు చీకొట్టారు ఇప్పటికి కూడా తెలుసుకోకుండా ఏం చేస్తే మేము 11కి వచ్చామని తెలుసుకోలేకపోతున్నారు.
ట్యాంపరింగ్.
ఆ 11 కూడా నిలుపుకుండే పని ఏ రోజు చేయలేదు. ఏ రోజు చేస్తున్న పాలిటిక్స్కి ఆ 11 కూడా నెక్స్ట్ రావు. జగన్మోహన్ రెడ్డి కులాల మధ్యలో చిచ్చులు పెట్టి ఇప్పుడైనా జోగి రమేష్ కానీ అంబటి కానీ జైల్లో ఇప్పుడు వెళ్ళొస్తున్నారు కదా, అంబటి కూడా జైల్లోకి వెళ్ళొచ్చారు కదా, తిరిగి ఏం మాట్లాడాలని గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఏమనంటే వాళ్ళ సామాజిక వర్గాన్ని రిప్రజెంట్ చేసుకుంటున్నారు వాళ్ళు. గతంలో రాంబాబు వాళ్ళ సామాజిక వర్గం గురించి ఏమన్నాడు? మా వాళ్ళు తాగుబోతులు, మాంసం ఎక్కువ తింటారు, ఒకరికొకరికి పడదు మా సామాజిక వర్గాలని బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చినాడు రాంబాబు. ఈరోజు వీళ్ళందరూ సోకాళ్ళందరూ మా సామాజిక వర్గం అని టార్గెట్ చేశారని అంటే ఎందుకు టార్గెట్ చేస్తారు? పవన్ కళ్యాణ్ గారు ఏ సామాజిక వర్గం అండి? చంద్రబాబు నాయుడు ఏ సామాజిక వర్గం అండి? దీంట్లో రెడ్లు లేరా టీడీపీలో? ఆ సామాజిక వర్గాలు అందరూ టీడీపీలో లేరా?
చాలామంది ఉన్నారు.
వాళ్ళు మంత్రి పదవులు లేరా? ఎమ్మెల్యే పదవులు లేరా? నామినేటెడ్ పోస్టులు లేరా? డిస్టిక్ పదవుల్లో లేరా? డిస్టిక్ నామినేటెడ్ పదవుల్లో ఉన్నారు వాళ్ళందరూ సామాజిక వర్గంలో. వైసీపీలో ఉండే వాళ్ళే సామాజిక వర్గమా? టీడీపీలో ఉండేవాళ్ళు కాదా? వేరే పార్టీల్లో లేరా? మీకు అరెస్ట్ అయ్యేటప్పుడు సామాజిక వర్గాలు గుర్తొస్తాయా? మాటలు మాట్లాడేటప్పుడు గుర్తురావా సామాజిక వర్గం? సామాజిక వర్గానికి ఐపీఎస్లో రాజ్యాంగంలో శిక్షలు మారుతాయా? మారవు కదా. ఏ సామాజిక వర్గమైనా శిక్ష ఒకటే, దాని ప్రకారం రిజర్వేషన్ ప్రకారం ఐపీసీ సెక్షన్లు ఉండవు.
అవును.
నీ నోటి దూల అసాంఘిక కార్యక్రమాలు, అసాంఘిక మాటలు మాట్లాడితే ఖచ్చితంగా రాజ్యాంగ పరిధిలో కోర్టు పరిధిలో శిక్షలు ఉంటాయి. దానికి ఎగ్జాంపుల్ ఈరోజు రాంబాబు అరెస్టు, జోగి రమేష్ కూడా నోరు పారేసుకుంటున్నాడు. ఇదంతా వీళ్ళు పావులుగా జగన్మోహన్ రెడ్డి ఎలా ఉపయోగించుకుంటున్నారు అనేది వైసీపీలో ఉండే బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళే చెప్పుకున్న బలహీన వర్గాలని చెప్పుకుంటున్నారు కదా, మేము వెనకబడిన తరగతులను టీడీపీ ఇట్లా అరెస్ట్ చేస్తుందని.
మేధావులు.
అసలు వాళ్ళని ముందు పెట్టి గేమ్ ఆడుతున్నది ఎవరు? వైసీపీలో వాళ్ళ నాయకుడే వాళ్ళని బలి పెడుతున్నాడు. వాళ్ళు సుబ్బారెడ్డి, సజ్జల వీళ్ళందరూ ఏమయ్యారు? వాళ్ళు వచ్చి నోరు వారేసుకోమని ఇట్లా వాళ్ళు మటుకు మంచి పదవులు అనుభవించాలి, డబ్బులు తీసుకునే పోస్టులు వాళ్ళు ఉండాలి, వీళ్ళైతే అరెస్ట్ చేయాలి, రోడ్లపైన తిరగాలి.
అంతే. కానీ ఇప్పటికైనా గ్రహించాలి కదా వీళ్ళు.
గ్రహించాలండి. వాళ్ళు దొరికే పార్ట్ టైం దానికి వాళ్ళు అరెస్ట్ అయితే పర్లేదు, మీడియా ముందర వచ్చి వాళ్ళ సామాజిక వర్గాన్ని తీస్తున్నారు కదా, బలహీన వర్గాలని. బలహీన వర్గాలు అందరూ మంచిగా పని చేసుకొని ఎవరికి వాళ్ళు సంపాదించుకుంటున్నారండి. ఈ నాయకులపైన ఆధారపడి ప్రజలు లేరు. నాయకుడు అంటే ఎవరు? రోడ్లు కనీసం మా నియోజకవర్గానికో మాకు రిప్రజెంటేటివ్గా ఉంటారనుకుంటారు, కానీ ఆ నియోజకవర్గంలో ఆ ఒక్కటే సామాజిక వర్గం ఉండరు కదా. ఎమ్మెల్యే అయితే అన్ని సామాజిక వర్గానికి ఎమ్మెల్యేనే నువ్వు.
కానీ అరెస్ట్ అయ్యేటప్పుడే కాదు, నీకు రిజర్వేషన్లప్పుడు కోటా అప్పుడు సామాజిక వర్గాన్ని ఉపయోగించుకో. ప్రతిదానికి సామాజిక వర్గమే అని విరుచుకుపడితే మీ అధినేత ఏం గేమ్ ఆడుతున్నారు? ఫస్ట్లో వైసీపీలో ఉండేవాళ్ళే కళ్ళు తెరుచుకొని చూడండి, ఎవరు అరెస్ట్ అవుతున్నారు, ఎవరు ఏసీ రూముల్లో కూర్చొని పెద్ద పదవులు అనుభవించి డబ్బులు సంపాదించుకొని సైడ్ అయ్యారో వైసీపీలో ఉండే అన్ని సామాజిక వర్గాలు ఆలోచించుకోండి.
ఓకే సార్, ధన్యవాదాలండి.
Thank you.
చూశారు కదా, మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. చూస్తాను నేను Kiran TV.